మనకందరికీ తెలిసింది వాల్మీకి రామాయణం మాత్రమే. అందులో సీత భూదేవి కారణంగా జనకుడి కూతురిగా పెరుగుతుంది. కాని దాని వెనుక ఉన్న ఆసక్తికరమైన కథలు ఎన్నో ఉన్నాయి. అందులో అత్యంత విశిష్టమైనది, ఆసక్తి కొలిపేది మాత్రం అద్భుత రామాయణంలో ఉంది. దీనిని భరద్వాజ మహర్షి రాశారు. ఇది కూడా ఒకసారి రాముడి గురించిన కథ చెప్పమని ఒకరోజు వాల్మీకి మహర్షి దగ్గరకు వెళ్ళాడట భరద్వాజ మహర్షి. అప్పుడు ఎవరికీ తెలియని రహస్యమైన కథలు చెప్పమన్నారట. అప్పుడే సీత పుట్టుక గురించి, రావణుడు సీత గురించిన అసలైన బంధం గురించి చెప్పారట. అదే ఆయన రాసిన అద్భుత రామాయణంలో కనిపిస్తుంది. ఇప్పటికే రామాయణంపై ఎన్నో రకాల వర్షన్స్ ఉన్నాయి. ఇక సీత పుట్టుక గురించి దాదాపు నూట ఇరవై నాలుగు కథలు ఉన్నాయి. ఏవి ఎలా ఉన్నా కూడా మహా ఆసక్తి కొలిపేది సీత కథ. అద్భుత రామాయణం ప్రకారం సీత రావణుడి కూతురు. ఆ విషయం తెలియాలంటే కథలోకి వెళ్లాల్సిందే. ఒకరోజు వేదవతి అనే అందమైన బ్రాహ్మణ మహిళ విష్ణువును పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అందుకు విష్ణువు అనుగ్రహం పొందేందుకు పూజలతో పాటు ధ్యానం చేస్తుంటుంది. అందుకోసం ఒక నది ఒడ్డునే నివాసం ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు శ్రీ మహావిష్ణువును కొలుస్తుంటుంది. ఇలా ఒకరోజు ధ్యానంలో ఉండగా అటుగా వెళ్తున్న రావణుడి కంటపడుతుంది వేదవతి. ఆమె అందాన్ని చూసిన రావణుడు బలాత్కారం చేసైనా సరే అనుభవించాలనుకుంటాడు. ఆమెపై దాడి చేయటానికి ప్రయత్నిస్తాడు. కాని వేదవతి రావణుడి చేతిలో పడేకంటే చనిపోవడమే మేలనుకోని యాగం కోసం ఏర్పాటు చేసిన మంటలోకి దూకుతుంది. ఆ సమయంలోనే రావణుడిని శపిస్తుంది. నా చావుకు కారణమైన నువ్వు ఇంతకింతకు అనుభవిస్తావు, మరో జన్మలో నీ చావుకు నేనే కారణమవుతానని శపిస్తుంది. ఆ తర్వాత మరుజన్మలో మండోదరికి రావణుడికి వేదవతి జన్మిస్తుంది. నీ బిడ్డే నా చావుకు కారణమవుతుందని రావణుడిని హెచ్చరించటంతో ఆ పాపను సముద్రంలో విసిరేస్తాడు. ఆ పాప సముద్రదేవత ఒడిలో పడుతుంది. దీంతో ఆ పాపను క్షేమంగా ఒడ్డుకు చేర్చి భూదేవికి ఇస్తుంది సముద్రదేవత వరుణి. అప్పుడు భూదేవత జనకుడి చెంతకు చేర్చాలనుకుంటుంది. ఒకరోజు నాగలితో దున్నుతుండగా ఏదో గట్టిగా తగులుతుంది. ఏంటని జనకుడు చూడగా ఒక బంగారం పెట్టె కనిపిస్తుంటోంది. తెరిచి చూస్తే అందమైన పసిపాప కనిపిస్తుంది. తనకు ఆ దేవుడే ఇచ్చాడని మురిసిపోయి సీత అని పేరు పెడతారు. ఇక రాముడిని పెళ్లి చేసుకుని Ayodya లో తన కూతురు ఉంటుందని రావణుడికి తెలిసినా పెద్దగా పట్టించుకోడు. అప్పటివరకు రావణుడు బాగానే ఉంటాడు. కాని రాముడు పద్నాలుగేళ్ల వనవాసానికి వెళ్ళాకే అసలు కథ మొదలవుతుంది. సీత రూపంలో ఉన్న వేదవతి శపించినట్టుగానే రావణుడి నాశనానికి కారణమవుతుంది.